సవరించాలి, రోస్టర్ పాయింట్ విధానాన్ని సవరించాలి. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్! బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్! బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ వర్గీకరణ సవరణ చట్టాన్ని వెంటనే 59 కులాలకు అన్యాయం చేసే ఎస్సీ వర్గీకరణ సవరణ చట్టాన్ని వెంటనే. జై మాలా, జై మాలా!
రోస్టర్ పాయింట్ విధానాన్ని సవరించాలి, రోస్టర్ పాయింట్ విధానాన్ని సవరించాలి, ఎస్సీ రోస్టర్ పాయింట్ విధానాన్ని సవరించాలి, ఎస్సీ రోస్టర్ పాయింట్ విధానాన్ని సవరించాలి. మాలలకు న్యాయం చేయాలి.
బిఆర్ అంబేద్కర్ గారు అత్యంత మేధావి. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అత్యంత బలమైనటువంటి విధానాలతో అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందించి ప్రపంచంలోనే భారతదేశ ఔన్నత్యాన్ని నిలబెట్టిన గొప్ప మహానుభావుడు. దేశంలో అసమానతల్ని, దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల వారితో పాటు ప్రపంచంలోనే ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు ద్వారా వారికి కావాల్సిన వారిని ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటానికి ఒక సామాన్యుడికి బలమైనటువంటి ఓటు హక్కు అనేటువంటి ఒక ఆయుధాన్ని ఇచ్చి వారి భవిష్యత్తును వారు రాసుకోవటానికి కావాల్సిన విధంగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహానుభావుడు భారతదేశంలో పుట్టడం మనందరి అదృష్టంగా మనం భావిస్తా ఉన్నాం. అటువంటి మహనీయుని ఆలోచనలు మార్గాలను తీసుకొని రేపటి భవిష్యత్తు కోసం, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం, ఈ దేశంలో అసమానతలు లేనటువంటి సమాజ నిర్మాణం కోసం, ఈ దేశ ఆర్థిక వనరుల్ని, సామాజిక వనరుల్ని, అట్లాగే ఇతర భౌతిక వనరులన్నింటినీ కూడా సక్రమంగా సమానంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి పంచడం కోసం మనమందరం ప్రయాణం చేయటమే వారికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలే ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలనకి మార్గదర్శకాలని, భవిష్యత్తులో కూడా కేవలం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఆయన ఆలోచనల మార్గదర్శకాలని, వారి ఆలోచనలో నడవటమే ఈ దేశానికి గొప్ప భవిష్యత్తు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. మాలలను అన్యాయం చేసే ప్రభుత్వాన్ని, మాలలను అన్యాయం చేసే ప్రభుత్వాన్ని, మాలలను అన్యాయం చేసే రాష్ట్ర ప్రభుత్వం.
గౌరవ చైర్మన్, నా పేరు చెరుకు రామచందర్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని వెంటనే రద్దుపరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మాల అనుబంధ కులాలకు చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది. విద్యార్థులకు సీట్లు రావట్లేదు, ఉద్యోగులకు ప్రమోషన్ లేవు, మరి మాలలకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఈ రోజు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి ఏదైతే 69వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమానమైన హక్కులు, రిజర్వేషన్లు కల్పించినటువంటి మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారి యొక్క జన్మదినం రోజు ఏప్రిల్ 14 రోజు మరి 2020 తారీఖు రోజు ఏదైతే జీవో నెంబర్ 99 తీసుకొచ్చారో ఆ జీవో నెంబర్ 99 లో ఉన్నటువంటి లోపాలను వెంటనే సవరణ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఆ జీవో తెచ్చిన తర్వాత మా విద్యార్థులకు సీట్లు రావట్లేదు, ఉద్యోగులకు ప్రమోషన్ లేవు, మరి మాకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి ఈ ముఖ్యమంత్రిని మరియు వారి యొక్క గద్దెను మేము దింపుతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి మరి పదవి వచ్చిందంటే అది మాలల పుణ్యము. తెలంగాణ రాష్ట్రంలో మరి మాలలు కాంగ్రెస్ పార్టీని మరి భుజాన వేసుకుని మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా యొక్క మంత్రులు కానీ, మా యొక్క ఎమ్మెల్యేలు కానీ, మా యొక్క ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ మరి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడి మరి మాలకు న్యాయం చేసే దిశలో మీరు ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాం. గతంలో కూడా టీడీపీ ప్రభుత్వము మరి తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉన్నదో మరి ఆ పార్టీ గతంలో ఎస్సీ వర్గీకరణ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో నా రూపం లేకుండా పోయింది. అదే గతి మరి కాంగ్రెస్ పార్టీకి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పోరాడుతాం ఎస్సీ వర్గీకరణ సవరణ చట్టాన్ని అసెంబ్లీలో పెట్టేంత వరకు, ఎస్సీలోని 59 కులాలకు సమాన న్యాయం జరిగేంత వరకు
పోరాడదాం, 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 పోరాడదాం.
వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాల,
జై మాల, జై మాల.
జై మాల, Thank you అందరికి.